పౌర హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆ క్రమంలోనే ఎంతో అవగాహన మీకు అందరికీ కలిగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా కానీ ఇలాంటి సంఘటనలు ఇంకా ఇంకా జరుగుతున్నాయంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటివి ఎప్పటికీ జరగడానికి వీలు లేదు. ఒక కుటుంబంలో కుటుంబ పెద్ద ఇంట్లో ఏదైనా గొడవ జరిగినప్పుడు కుటుంబ పెద్ద బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. ఆ కుటుంబంలో అలాంటివి మళ్ళీ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత ఆ తండ్రి మీద ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో గ్రామాన్ని ఎప్పుడు కూడా గ్రామంలో పిల్లలు ఏం చేస్తున్నారు, మరి ఇక్కడ గ్రామానికి చెడు పేరు తెచ్చే పరిస్థితులు ఏమొస్తున్నాయి అనేది కొద్దిగా వాళ్ళు కూడా గమనించి వాళ్ళని వారించి దండించే అంత పరిస్థితి రాకుండానే వాళ్ళకి మాటల ద్వారానే మంచి మాటలు చెప్పి వారి సక్రమమైన మార్గంలో నడిచేలాగా చూసుకోవాల్సిన బాధ్యత గ్రామ పెద్దల పైన ఉన్నదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదంటే ఇంట్లో అందరూ బాగుంటేనే ఆ కుటుంబాన్ని మంచి కుటుంబం అంటారు. అదేవిధంగా గ్రామంలో అంతా సవ్యంగా ఉంటేనే అది మంచి గ్రామం అంటారు. కానీ ఏదైనా ఇష్యూ ఇలాంటిది జరిగిందంటే ఆ గ్రామానికి మంచి పేరు ఉంటుందా? మీరే చెప్పండి, ఉంటుందా? ఏ వ్యక్తి అయినా కూడా ఒక మంచి పౌరుడుగానే, మంచి భారతదేశ పౌరుడుగానే ఉండవలసిన అవసరం ఉంది. మనమందరం కూడా మంచి వాళ్ళ మంచి నడవడితోని, మంచి వ్యక్తిత్వంతోని, ఒకరికొకరు సహాయం చేసే గుణంతోని ముందుకు వెళ్ళాలి తప్ప ఒకరిని ఒకరు బాధ పెట్టుకునే పరిస్థితి రావద్దు. గ్రామంలో మనం పురాతన కాలం నుంచి చూస్తున్నాము, ఒకరికి కష్టం వచ్చిందంటే ఇంకొకరు వెళ్ళి సహాయం చేస్తారు, వారి కష్టంలో భాగస్వామ్యం తీసుకుంటారు, వారి కష్టం నా కష్టం అనేది వాళ్ళు మీదేసుకొని ముందుకు పోతారు. మరి ఈ రోజులలో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు మనము మారడం లేదు? చాలా వరకు మారవలసిన అవసరం ఉంది. పిల్లలు తెలిసి తెలియక తప్పు చేసినా కానీ పెద్దవాళ్ళు వారిని సరి అయిన మార్గంలోకి పంపించి నడిపించవలసిన అవసరం ఉంది. లేదంటే ఇదే ఇంకా ఇట్లాగే కొనసాగుతూ ఉంటే విషయము చేయి దాటిపోతుంది. ఇంకా అప్పుడు మనం ఎవరం కూడా ఏం చేయలేము. అప్పుడు చట్టం తన ప్రభావాన్ని చూపిస్తుంది. అప్పుడు బాధపడి మాత్రం ఉపయోగం లేదు. కావాలి, ఇంటి నుంచే అలవాటు కావాలి. అది వాళ్ళపైన క్రమశిక్షణ రాహిత్య చర్య వరకు వచ్చేదాకా చూసుకుంటే మాత్రం వారు సమాజంలో ఒక చెడు వ్యక్తిగా ముద్రించబడిపోతారు. అది ఎప్పటికీ పోదు. ఒక మచ్చ మీద పడిందంటే అది ఎప్పటికీ పోదు. కాబట్టి మారాలి, అందరూ మారాలి, మంచి వ్యక్తిత్వం తెచ్చుకోవాలి. చదువుకున్నప్పుడు స్కూల్లో ఇవే చెప్పారా మీకు? ఒకసారి ఆలోచించుకోండి. పాఠశాలలో మీరు చదువుకున్నది ఇదేనా? ఒకసారి మీకు మీరు మీతో మీరు మాట్లాడుకోండి, మీరు ఆలోచన చేసుకోండి.
మీరు తప్పనిసరిగా కూడా మంచి వ్యక్తులుగా, ప్రతి ఒక్కరు మంచి వ్యక్తులుగా మారాలి. లేదంటే మాత్రం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తాను.